ఈరోజు మేము ప్యాడ్ డెమో చూపిస్తున్నామండి. డేజే ప్యాడ్ అండ్ విస్పర్ ప్యాడ్. ఇది వచ్చేసి విస్పర్ అండి, ఇది వచ్చేసి డేజే ప్యాడ్ అండి ఇందులోది. సో రెండింటికి డెమో చేస్తున్నాము. బయట ప్యాడ్స్ వాడకూడదండి. ఎందుకు వాడకూడదు అనేది డెమో చూశాక మాట్లాడుకుందాము. కప్ పోసాను, రెండు పోసాను. ఇది డేజే ప్యాడ్ అండి, దీనిలో పోస్తున్నా ఇప్పుడు. ఒకటి, రెండు, మూడు పోసామండి. టోటల్గా ఇందులో మూడు పోసాం, ఇందులో రెండు పోసామండి. ఇప్పుడు డెమో చూద్దాము. ఇంకొకటైనా పోయొచ్చండి, ఇందులో పోసినా ఏం కాదు. బట్ నేను మూడే పోసాను, ఇంకోటి కూడా పోస్తున్నాను. నాలుగోదండి. నాలుగు పోసానండి టోటల్గా. ఇందులో నాలుగు కప్స్ పోసాను, నాలుగు మూతలు, ఇందులో రెండు మూతలు పోసాను. ఇప్పుడు చూడండి, దీని మీద చేయి పెడుతున్నాను, ఎలా తడి ఉందో అదిగోండి. చేతిలోంచి కూడా వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి. ఓకే, దీని మీద కూడా నేను చేయి పెడుతున్నాను చూడండి. ఇదిగో చూడండి, తడి అన్న మాట లేదు,
దగ్ దగ్గరగా పెట్టు. ఓకే, రెండు ఆనిచ్చు.
తడి అన్న మాట లేదు. ఇది ఇది చూడండి ఎంత తడి ఉందో. రెండు మూతలకే నేను ఇది తీసి పిండి కూడా చూపిస్తాను. రెండు మూతలకే చూడండి ఎలా వాటర్ వస్తున్నాయో. దీనిలో నాలుగు మూతలు వాటర్ పోసాను కదా, ఇది కూడా పిండి చూద్దాము. దీనిలోంచి ఏమొస్తుంది, జెల్ వస్తుంది బయటికి. వాటర్ వస్తుందా? రావట్లా, జెల్ వచ్చింది. సో ఇదంతా కూడా ఏంటి అని అంటే ఇది వచ్చేసి ప్లాస్టిక్ అండి, ఇదంతా ప్లాస్టిక్. సో ఇది ఇదంతా కూడా ప్లాస్టిక్. ఇది వాడటం వల్ల మనకే ప్రాబ్లం అండి, ఈ ప్యాడ్స్ వాడకూడదు. ఇది వచ్చేసి ఏంటంటే మనం పోసిన వాటర్ అంతా జెల్లుగా ఫామ్ అయిపోతుంది. సో గర్భసంచి అనేది మనకి ఆ వేస్ట్ బ్లీడింగ్ ఏదైతే ఉంటుందో అది రివర్స్ కూడా తీసుకోలేదు. సో ఇది వచ్చేసి పేపర్ అండి, మొత్తం ఇది పేపరు, ఇది జెల్లు.